Dear leaders, brave morning. Myself Vijayalakshmi from Hyderabad. నాకు రెండు సంవత్సరాలుగా నెట్వర్క్ మార్కెటింగ్లో ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, కానీ పెద్దగా సక్సెస్ అయితే నేను చూసి చూడలేకపోయాను అనమాట. ఎందుకంటే నాకు నచ్చిన ప్రోడక్ట్స్ అనేవి అక్కడ ఎక్కడ కానీ నేను ఏ కంపెనీలో నేను చూడలేదు అనమాట. బట్ నాకు సన్ఎజ్ వచ్చిన తర్వాత నాకు సన్ఎజ్లో నేను ఎందుకు వర్క్ చేస్తున్నాను, నాకు సన్ఎజ్లో బాగా నచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ప్రోడక్ట్స్ అనేది చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి అనమాట. ఒకసారి రండి చూద్దాం. ఎందుకంటే నేను కూడా సక్సెస్ అయ్యాను ఇక్కడ వన్ ఇయర్లో. మీరు కూడా సక్సెస్ అవ్వడానికి మేజర్ మనతో వర్క్ చేయించేది మనం ఇలా ప్రొడక్ట్స్ పైన వర్క్ చేస్తున్నాం కనుక ఒకసారి చూద్దాం ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయో. ఇదిగో రాక్ సాల్ట్. రాక్ సాల్ట్ అంటే హెల్త్కి చాలా మంచిది. ఇవాళ చాలా వరకు సాల్ట్ మార్చండి అని చెప్పేసి చెప్తున్నారు కదా. So rock salt, washing machine powder, glass cleaner, floor cleaners, next dish wash, toilet cleaner, washing machine liquid, rice bran oil. Rice bran oil కోసం అయితే చాలా మంది ఇవాళ హెల్త్ కోసం చాలా వరకు రైస్ బ్రాన్ ఆయిల్ కోసం వెళ్ళి ఇవాళ చిన్న చిన్న కంపెనీలో కూడా రైస్ బ్రాన్ ఆయిల్ లాంచ్ చేయడం వల్ల రైస్ బ్రాన్ ఆయిల్ కోసమే వాళ్ళు వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి పల్లి నూనె. ఇది గానుగా వుడ్ ప్రెస్ ఆయిల్ అనమాట. పల్లి నూనె అయితే నేను ఎక్కడ కూడా చూడలేదు, బట్ చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ పిల్లలకి రెండు రకాల బిస్కెట్స్ ఉన్నాయి, బెల్లం ఉంది అనమాట. ఈ జాగ్రీ పౌడర్ ఎందుకంటే మనం షుగర్కి రిప్లేస్మెంట్గా తీసుకోవచ్చు. పిల్లలకి మనం షుగర్ తీసుకోవడం వల్ల బాగా కఫం అనేది వచ్చేసి దగ్గు, కోల్డ్ అలాంటి చిన్న చిన్న పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అవుతుంది కదా, అది అవ్వకుండా ఉండాలంటే షుగర్ ఆపేసి షుగర్ ప్లేస్లో ఈ జాగ్రీ పౌడర్ని రీప్లేస్మెంట్కి తీసుకోండి. లేడీస్కి sanitary napkins, ayurvedic hair oil. ఇక్కడ three types of hair oils అయితే ఉన్నాయి. Next shampoo, talcum powders, face creams. ఇంకొకటి నాకు బాగా నచ్చిన, ఇవన్నీ జనరల్ ఐటమ్స్, నాకు బాగా నచ్చింది ఏంటంటే పది రకాల మసాలాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా పది రకాల మసాలాలు ఉన్న కంపెనీ అయితే నేను ఎక్కడ చూడలేదు. పసుపు, chilli powder, chicken masala, mutton masala, biryani masala, coriander powder, garam masala, gravy masala, next ఇంకొచ్చేసి tea powder, coffee powder, వుడ్తో తయారు చేసిన బ్యాంబో బ్రష్లు, మూ eleven types of soaps, agarbatti. Agarbatti concept అయితే నేను చూడలేదు చాలా వరకు. అగరబత్తి అంటే ఇక్కడ చాలా వరకు మనం morning to night, good night good morning అంటారు కదా, ఆ ప్రోడక్ట్సే ఉన్నాయి. కానీ మనం ఎక్కువగా ప్రమోట్ చేసి బలవంతంగా కొనిపించాల్సిన ఏం లేవు. ఇవన్నీ డైలీ రెగ్యులర్ నీడ్స్ అనమాట. పిల్లలకి ఇప్పుడు సీజన్లో మనం తులసి డ్రాప్ అయితే కంపల్సరీగా వాడాల్సిందే. నెక్స్ట్ జామ్స్, బయట జామ్స్ వాడితే కఫం చాలా వరకు ఇన్ఫెక్షన్స్ అయితే అవుతున్నాయి కదా. ఈ jam, hand wash, pain balm, యాసి punch, pickles. Pickles concept అయితే ఎక్సలెంట్. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే నెక్స్ట్ నేను ఎవ్రీ మంత్ రెండు మూడు బాటిల్స్ అయితే పర్చేజ్ చేశాను అనమాట. పికిల్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇలాగే ఇక్కడ నేను నాకు కావాల్సిన ప్రొడక్ట్స్ మాత్రమే నేను నలుగురికి ప్రమోట్ చేస్తున్నాను, కానీ ఇక్కడ నేను ఎవరికి బలవంతమైన షాపింగ్స్ అయితే నేను అంటగట్టడం లేదు. ఒకటి హెల్త్ ప్రా హెల్త్ ప్రోడక్ట్స్ ఒకటి కూడా మీకు చూపించలేదు, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఒకటి కూడా చూపించలేదు.
ఇంకా కాకపోతే ఇందులో హెల్త్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ పరంగా ఉన్నాయి, నెక్స్ట్ వచ్చేసి ఆవులు, పశువులు, గేదెలకి వాటికి ఉన్నాయి, కాస్మెటిక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న కంపెనీ కనుకనే నేను ఇవాళ ఇంత సక్సెస్ఫుల్గా వర్క్ చేస్తున్నాను. ఒక యాభై వేలు ఇన్కమ్ అయితే తీసుకుంటూ ఆ నెక్స్ట్ ఒక రెండు ఫారెన్ ట్రిప్స్ అయితే అచీవ్ అయ్యాను. బట్ నేనైతే నేను ఎవ్వరికి ఏం ప్రమోట్ చేయకుండా జస్ట్ నేను ఈ రెగ్యులర్గా డైలీ నీడ్స్ మాత్రమే ప్రమోట్ చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారనమాట. మనం ఇక్కడ ఫోర్స్ఫుల్గా చేసే బిజినెస్ అయితే లేదు. చాలా ఇష్టంగా ఎవరికి వాళ్ళు వచ్చి రెగ్యులర్గా ఎవ్రీ మంత్ రిపర్చేస్ అనేది నాకు ఈజీగా అయిపోతుంది. నేను ఎవరికి కూడా ఫోర్స్కో కాన్సెప్ట్తో అసలు బిజినెస్ అనేది లేదనమాట. వాళ్ళకు నచ్చగానే పదో తారీఖు లోపు వాళ్ళకి ఇంట్లో అయిపోతుంది ప్రోడక్ట్, వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. అందుకే నాకు రీపర్చేస్ చాలా ఎక్కువ ఉంది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనం నాలుగు నెలలు కొంటే ఐదు నెలల ఫ్రీ ప్రోడక్ట్లో కూడా ఇక్కడ మనకి నచ్చిన ప్రోడక్ట్ ఇస్తున్నారు. ఎక్స్వైజెడ్ కంపెనీలు ఎక్కడ కూడా మనకి నచ్చిన ప్రోడక్ట్ అనేది మనం చూడలేదనమాట. వాళ్ళు ఇచ్చింది మనం తీసుకొని వస్తున్నాం, అక్కడ మనం సాటిస్ఫై అవ్వలేదు. ఇక్కడ నాకు సిఎన్సి అనేది చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా నాలాగా మంచి ఇన్కమ్ తీసుకుంటూ మంచి మంచి ఫారెన్ ట్రిప్స్ అచీవ్ చేస్తూ మీరు నాతో జర్నీ చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.